రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK TELUGU TALKIES ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
మనసు సంతకం. మరిచిపోతే మరవగలదా మనసు ప్రేమించితే? మరవగలిగితే మనగలదా తనువు ఇష్టపడితే? నాతో నీవు చెప్పుకున్న ఊసులు, నీతో నేను చేసుకున్న బాసలు. నాతో నీవు చెప్పుకున్న ఊసులు, నీతో నేను చేసుకున్న బాసలు మదిలో నుండి చెదిరిపోతాయా? బొమ్మరిల్లల్లే కాదుగా మనలోని ప్రేమ, బొమ్మరిల్లల్లే కాదుగా మనలోని ప్రేమ. ఎప్పటికీ చెదిరిపోని మనోమందిరమై నిలిచి ఉండేదేగా నీలోనూ నాలోనూ ఊపిరి ఉన్నంత వరకు మన అనుబంధం. చెరిగిపోతుందా ఇంటి ముందర వేసిన రంగవల్లిలా? కాదుగా, చరిత్ర లిఖించిన శిలాశాసనమేగా మన అనురాగం. చరిత్ర లిఖించిన శిలాశాసనమేగా మన అనురాగం. ఎన్నటికీ మాయని ఇంద్రధనస్సు పల్లకీగా అంతంగా మెరుస్తూ నిలవదా మన అద్వైతం? నింగి నేల సాక్షిగా కలకాలం చిరకాలం, కలకాలం చిరకాలం. మరెందుకోయ్ నీకు ఇన్ని అనుమానాలు? నీటిలో రాతల్లా అర్థం కాకుండా గజిబిజిగా రాసేస్తూ మనసులోకి చూస్తావు అర్థమైందా అని. మరెందుకోయ్ నీకు ఇన్ని అనుమానాలు? నీటిలో రాతల్లా అర్థం కాకుండా గజిబిజిగా రాసేస్తూ మనసులోకి చూస్తావు అర్థమైందా అని. నా కళ్ళల్లోకి చూడు, నీ మనసుకు చెబుతాయి నీకు కావాల్సిన భావాలేవో. క్షణం క్షణం నన్ను చంపకోయ్, అనుక్షణం నీవు చావకోయ్. క్షణక్షణం నన్ను చంపకోయ్, అనుక్షణం నీవు చావకోయ్. రాసివ్వమంటావా నా మనసు సంతకంతో పిడికెడు గుండెలోని అనంతమైన నా ప్రేమాకాశాన్ని, అగాధమైన నా భావసంద్రాన్ని? రాసివ్వమంటావా నా మనసు సంతకంతో పిడికెడు గుండెలోని అనంతమైన నా ప్రేమాకాశాన్ని, అగాధమైన నా భావసంద్రాన్ని?